సార్, ఈ మైగ్రేన్ తో బాధపడుతున్న వాళ్ళకి ఈ పెయిన్ రావడానికి ముందు శరీరం ఏదైనా సంకేతాలను చూపిస్తుందంటారా?
ఎస్, చాలా మందికి చూపిస్తుందండి సంకేతాలు. ఒక ఫేజ్ ఉంటుందండి. మైగ్రేన్ అనేది ఒక న్యూరలాజికల్ ఫేజ్. ఆ ఫేజ్ లో హెడ్ఏక్ కి ముందు ఆరా అనే ఫేజ్ ఉంటుంది. ఆ ఫేజ్ ఏమిటి అంటే ఎగ్జాక్ట్లీ హెడ్ఏక్ కి ఒక గంట కానీ అరగంట ముందు కానీ ఈ ఫేజ్ ఉంటుంది. అందులో ఈ ఆరాలో VisualAura ఒకటి ఉంటుంది. VisualAura అంటే ఏమిటి అంటే కంటి ఎదురుగా జిగురు జిగురు లైట్లు వెలగడము, లేదంటే బ్లైండ్ స్పాట్స్ కనిపించడము, కొంతమందికి సి ఒక ఆకారంలో కనిపించడము, ఇక్కడ ఏముండదు కానీ ఆకారం కనిపిస్తూ ఉంటుంది. దీన్ని VisualAura అని అంటారు. ఇది కాకుండా సెన్సరీ ఆరా అని ఇంకోటి ఉంటుంది. సెన్సరీ ఆరా అంటే ఏమిటి అంటే చేతులు కాళ్ళు తిమ్మిరిలాగా ఉండడము, లేదా సూదులు గుచ్చినట్లు ఉండడము, ఎక్సెట్రా. ఇలా కొన్ని న్యూరలాజికల్ సిమ్టమ్స్ అన్నది మైగ్రేన్ కి ముందు శరీరం చాలా మందికి చూపించింది ఈ ఆరా ఫేజ్ అన్నది. ఈ లక్షణాలు వచ్చాయనుకోండి, ఈ ఆరా ఫేజ్ వచ్చింది అంటే 99% ఒక గంట కానీ అరగంటలో కానీ వాళ్ళకి సివియర్ మైగ్రేన్ హెడేక్ రాబోతుంది అని అర్థం. ఇది ఈ సంకేతాలు అనేది చాలా మందికి ఖచ్చితంగా శరీరం చూపిస్తుంది.
Thank you sir.